హాయ్ గైస్, నమస్తే అండి. Welcome back to our channel Explore with Veda. So guys, Syed Ahmed టెక్స్టైల్స్లో ఉన్నాను. లాస్ట్ టైం మీరు టాప్స్ వీడియో చూసారు కదా, హోల్సేల్లో ఇస్తున్నారని చెప్పేసి. అదేవిధంగా వీళ్ళ దగ్గర బ్యూటిఫుల్ శారీస్ కూడా దొరుకుతున్నాయండి. సో మీకు ఫ్యాన్సీ శారీస్, pattu sarees, అలాగే డిజైనర్ వేర్ శారీస్ అండ్ ముఖ్యంగా రంజాన్ నెలలో మీకు ఏదైతే గ్రాండ్ శారీస్ కావాలో అలాంటి శారీస్ అన్నీ వీళ్ళ దగ్గర ప్రత్యేకంగా దొరుకుతాయి. సో హోల్సేల్ అండ్ రిటైల్ ప్రైజెస్లో దొరుకుతాయండి. బత్తలపల్లిలో అయితే ఉంటుంది సయ్యద్ అహ్మద్ టెక్స్టైల్స్. ఫస్ట్ వీడియో చూసిన వాళ్ళకి ఈ ఇంట్రడక్షన్ అవసరమే లేదు, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. కొత్తగా చూసే వాళ్ళ కోసమే అండి. సో గైస్, బత్తలపల్లి అనేది మనకు చాలా చిన్న టౌను అని చెప్పి చాలా మంది అనుకుంటారు, నేను కూడా అనుకున్నాను అలానే. బట్ వన్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళ కలెక్షన్ కానీ క్వాలిటీ కానీ చెక్ చేస్తే నిజంగానే సూపర్ కలెక్షన్ అయితే ఉంది. ఇంత చిన్న ఊర్లో ఇంత మెయింటైన్ చేస్తున్నారు ఏంటి అని అడిగితే, సో ఇక్కడున్న చుట్టుపక్కల ఉన్న నూరు నూట యాభై విలేజెస్కి అందరికీ కూడా బెస్ట్ కలెక్షన్, అలాగే విలేజర్స్కి అఫోర్డ్ చేసే రేంజెస్లో అందిస్తున్నారు సయ్యద్ అహ్మద్ టెక్స్టైల్స్ వాళ్ళైతే. అండ్ ముఖ్యంగా ఇక్కడ ఉన్న స్టాఫ్, ఆర్డిటీ స్టాఫ్ కూడా మీరు వేరే మీకున్న టైం. సో గైస్, మీకు అందరికీ కూడా ఇంకొక విషయం అండి. సో ఇప్పటి వరకు మీరు అందరూ కూడా నాకు మంచిగా సపోర్ట్ చేశారు. ఈ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉంటది. అయితే మీకు థ్యాంక్ఫుల్ గా ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నాను. అలానే అందరూ ట్వంటీ ఫైవ్ సబ్స్క్రైబర్స్ మన ఫ్యామిలీకి అందరికీ కూడా నేను ఎలానో ఇవ్వలేను కదా. సో గైస్, ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మన ఫ్యామిలీని కొంచెం ఇంప్రూవ్ చేసుకోవడానికి, సో ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఛానల్ చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా, సో మీరు మీ ఫ్రెండ్స్కి కానీ మీ బంధువులకు కానీ ఎవరికో ఒకరికి ఐదు మందికి షేర్ చేసి వాళ్ళ దగ్గర మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించి ఆ స్క్రీన్ షాట్స్ కింద స్క్రోల్ అవుతున్న ఈ వాట్సాప్ నెంబర్కి పంపించండి, ఓకేనా? ఈ విధంగా పంపించినట్లయితే ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి, అందరూ మంత్లీ వన్స్ పెడుతున్నారు, మనమైతే టెన్ డేస్కి ఒకసారి. సో డైలీ వచ్చిన ఎవరైతే స్క్రీన్ షాట్ పంపిస్తారో ఆ నెంబర్స్ అన్ని నోట్ చేసి ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి ఒక లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఆ విన్నర్కి స్పెషల్ బహుమతి అయితే ఉంటుంది, నా తరపు నుంచి పంపిస్తాను డెఫినెట్లీ. సో ఇలా మంత్లీ త్రీ బహుమతులు అయితే ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. ఇంకా మన ఫ్యామిలీని ఇంప్రూవ్ చేసుకోవడంతో పాటు మీకు కూడా నా సైడ్ నుంచి ఒక థ్యాంక్ఫుల్ గిఫ్ట్ గా అనుకోండి, ఓకేనా? సపోర్ట్ చేయండి. సో గుర్తుంచుకోండి, every person five five screen shot తీసి నాకు స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళి తెచ్చుకోవడం కంటే ఇక్కడ బెస్ట్ కలెక్షన్ దొరుకుతుంది అని చెప్పేసి అందరికీ కూడా అందుబాటు ధరలో పెట్టడం జరిగింది. అండ్ వీళ్ళది కంప్లీట్గా హోల్సేల్ అండ్ రిటైల్ రెండు ఉంటాయండి. మీకు ఆల్మోస్ట్ సింగిల్ శారీ కూడా మీకు హోల్సేల్లోనే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నవి ఇలాంటి శారీస్ అనమాట. సో ఎందుకంటే బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటాయి, గ్రాండ్గా ఉంటాయి, అలాగే మీకు నచ్చుతాయి కూడా. ఇలాంటి శారీస్ కంఫర్ట్గా కూడా ఉంటాయి. మంచి ట్రెండింగ్లో అయితే ఉన్నాయి శారీస్, ప్రజెంట్ ట్రెండ్ అవుతున్నాయి. ఇవైతే మనకు విజయవాడ వేరే వేరే హైదరాబాద్ వరకు వెళ్ళేటప్పటికి ఏమవుతుందంటే మూడు వేల వరకు మూడు వేల వరకు అయిపోతుంది, మూడు నాలుగు ఐదు వరకు కూడా అమ్ముకుంటారు వీటిని. బట్ ఇక్కడ మనకు మనకు ధర్మవరం వ్యూవర్స్ దగ్గరలో ఉన్నారు, ఇంకా దొడ్బలాపూర్, హిందూపూర్ వ్యూవర్స్ అందరూ మనకు చుట్టుపక్కల అనంతపూర్ డిస్టిక్ వాళ్ళే కాబట్టి సో మీకు చాలా వరకు రీజనబుల్ ప్రైజెస్లు ఇవ్వడం జరుగుతుంది. Only one four double nine ఈ సారీస్. సో కొత్త డిజైన్ శారీస్ కొత్త ప్యాటర్న్లో అయితే వచ్చేసి వన్ బై వన్ చెక్ చేద్దాం. అండ్ వీళ్ళ దగ్గర ఆన్లైన్ ఫెసిలిటీలో ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో మీకైతే ఈ శారీస్ ఏవి నచ్చినా కూడా సింగిల్ శారీ కూడా మీరు ఆన్లైన్ తెప్పించుకోవచ్చు. మూడు వేల రూపాయలు పైన చేసిన వాళ్ళకి షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది, ఓకేనా? సో మీకు వీళ్ళ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. అలాగే బ్రదర్ని పరిచయం చేస్తాను. రండి బ్రదర్, వచ్చేసేయండి. Hi brother.
Hi madam.
Tops super collection చూపించారు, మంచి రెస్పాన్స్, మంచి వ్యూస్ కూడా వచ్చేసాయి.
ఓకే.
అయితే ఇప్పుడు శారీస్ శారీస్ కూడా మనం హోల్సేల్ రిటైల్ రెండు పెట్టేసాము.
అవును మేడం, రెండు ఉన్నాయి.
మన దగ్గర ఇందాక నేను చెప్పినట్టు పట్టు, fancy and heavy designer saris అయితే ఉన్నాయి.
అవును మేడం, అవును మేడం.
వన్ బై వన్ చూద్దాము.
Okay madam.
Starting daily wear sari దగ్గర నుంచి ఉన్నాయి మన దగ్గర, టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది ఇంకా.
ఉన్నాయి మేడం, టూ ఫిఫ్టీ శారీస్ నుంచి ఉన్నాయి మేడం.
అండ్ ఇవి బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా ఈ మధ్య, అందరూ ఇవి అడుగుతున్నట్లున్నారు.
అవును మేడం, అవును మేడం,
పెట్టుబడులకు కానీ తక్కువ బడ్జెట్లో కావాలంటే ఈ శారీస్ ఎక్కువ అడుగుతున్నారు.
అవును మేడం.
అండ్ ఈ డిజైన్స్ అన్ని ఎలా ఉన్నాయి ఏంటి ఒకసారి చూద్దామండి వన్ బై వన్ కలెక్షన్ అయితే కనుక. బ్రదర్ మీ ఛానల్ నేమ్ చెప్పండి, YouTube channel name.
Syed Mehboob textiles అండి. డైలీ అప్డేట్ ఉంటాయి, మంచి మంచి వెరైటీస్. టూ వీక్స్ ఒకసారి మీకు మంచి మంచి వెరైటీస్ వస్తాయన్నమాట. ప్రతి డే ప్రతి డైలీ అప్డేట్ ఇస్తాం మేడం.
అవన్నీ మీ డైలీ అప్డేట్ ఇస్తారు, మీ ఛానల్లో ఇస్తారు. అంటే టూ డే టూ వీక్స్ ఒకసారి మీ దగ్గర స్టాక్ అవుతూనే ఉంటుంది, వస్తూ ఉంటుంది ఇంకా అంతే.
స్టాక్ వస్తూనే ఉంటుంది మేడం. అవును మేడం,
సో మన ఛానల్లో పెట్టిన తర్వాత ఇంక వన్ వీక్ ఒకసారి తెప్పియాలి మీరు.
Hundred percent madam.
సరే ఓకేనా? సో నెక్స్ట్ సారీ చూద్దాం బ్రదర్, ఇది ఎలా ఉందో ఒకసారి. సో మీకు చూడండి వెయిట్లెస్ అనమాట. ఒక ఎంత ఉంటుంది బ్రదర్ వెయిట్ ఇది? ఒక వెయిట్ ఉన్నా కూడా
ఇది త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అట్లా ఉంటుంది మేడం.
అంతేనా? ఓకే చూడండి వెయిట్లెస్. ఇది పళ్ళు పాట అండి. సో ఇది వచ్చేసి సాఫ్ట్ టిష్యూ అనమాట ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. అలాగే దీనిపైన మనకు పట్టు వీవింగ్, ఇది చూసుకుంటే ఇదంతా కూడా వీవింగ్ అనమాట. ఇదంతా కూడా చూడండి పవర్ లూమే, బట్ కాకపోతే వీవింగ్ అనేది మీకు క్వాలిటీ ఇస్తున్నారు, క్వాలిటీ ఇస్తున్నారు అదొకటి.
క్వాలిటీ ఇస్తారు. అవును
సో మనకి ఇది మైట మనము ఇవన్నీ కూడా మనం ఇక్కడ నుంచి కొనుక్కొని వెళ్తారు కదా, ధర్మవరం నుంచి కొనుక్కొని వెళ్ళి హైదరాబాద్, విజయవాడ ఇటు ఎంత పడుతుంది మనకు?
అవును మేడం. అక్కడైతే త్రీ ఫైవ్ అలా పోతాయి మేడం ఇవి.
త్రీ ఫైవ్ ఫోర్ వరకు అమ్ముకుంటారు.
అవును మేడం, త్రీ ఫైవ్ ఫోర్ వరకు అమ్ముకుంటారు మేడం.
బట్ మన దగ్గర అదే అదే
ఇంకా లాంగ్ పోతాయి మేడం, విజయవాడ, విశాఖపట్నం అలా వెళ్తే ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ వరకు పోతాయి మేడం.
మన అనంతపూర్ డిస్టిక్లో వీవర్స్ అందుబాటులో ఉన్నారు కాబట్టి మనము ఈ ప్రైజులు ఇస్తున్నామండి.
అవును మేడం,
Only one four double nine అండి కాస్ట్. చూడండి శారీ వచ్చేసి బాడీ పార్ట్ వచ్చేసి ఇలా ఉంది, ఫ్లవర్ డిజైన్. అండ్ మీకు బార్డర్ కూడా ఏంటంటే మీకు చూడండి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. ఎందుకంటే చాలా మంది ముస్లిమ్స్ పెళ్ళిళ్ళకి పెట్టుబడులకి వాళ్ళు వేయరు, అంటే ఏంటివి పికాక్స్ డిజైన్స్ కానీ ఈ ఐడియల్స్ వస్తే ఏమి వేయరు అనమాట.
అవును మేడం, అవును మేడం, అవును వేరు మేడం,
సో అలాంటి వాళ్ళకి ఈ ఫ్లోర్లో తెచ్చేసారన్నమాట మొత్తానికి.
బాగుంది. అవును మేడం.
సో అంద
ఇప్పుడు మా వాళ్ళు కూడా ముస్లిమ్స్ కూడా ఏమైపోయిందంటే పట్టు శారీస్ మీదే పడిపోయినారనమాట.
ఓకే
ముందు వర్క్ శారీస్ తీసుకుంటే ఇప్పుడు పట్టు శారీస్ మీద పడిపోయినారు.
pattu sarees
ఇప్పుడు హిందూస్ కూడా ఏమైపోయినారంటే వర్క్ శారీస్ మీద పడిపోయినారనమాట.
ఓకే మిక్స్ అయిపోయారు,
చేంజ్ మిక్స్ అయిపోతున్నారు అనమాట. అందరికీ అందరికీ ఇది ఉండాలి, కన్వీనియంట్గా ఉండాలనే ఉద్దేశంతో ఈ డిజైన్స్ తెప్పిస్తామన్నమాట.
అంది కన్వీనియంట్గా ఉండాల. నెక్స్ట్ శారీ చూడండి, ఇప్పుడు నాకు చూసిన శారీ వచ్చేటప్పటికి ఈ విధంగా ఫ్లోరల్ వచ్చేసింది, బార్డర్ డిఫరెంట్ అనమాట. ఇది చూడండి కుట్టు బార్డర్ బ్రదర్, టూ షేడ్స్ వచ్చాయి నాకు ఇక్కడ. బార్డర్ ఇది ఇది బార్డర్ కుట్టు బార్డర్, కుట్టు బార్డర్.
బార్డర్ మేడం, కుట్టు బార్డర్ మేడం ఇది. ఈ బార్డర్ డిఫరెంట్.
అలాగే మనకు గ్యాప్ బార్డర్ అంటాం కదా, అలాంటి స్టైల్ వచ్చేస్తుంది శారీ.
అవును,
అండ్ వీటిలో కలర్స్ అయితే మీకు బోల్డ్ అని అయితే ఉన్నాయండి. శారీ వచ్చేసి ఇలా వస్తుంది, గ్రాండ్ పళ్ళు, పింక్ అండ్ మనకు పర్పుల్ కాంబినేషను.
కాంబినేషన్ మేడం.
అబ్బా ఇంత గ్రాండ్ ఉంది చూడండి శారీ. ఇది పళ్ళు
డిజైన్ కూడా చాలా బాగుంటుంది మేడం. ఇవి ఇది ఇది వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ వచ్చేస్తుంది.
శారీ మొత్తం ఈ డిజైన్ ఉంటుంది.
హెవీ గ్రాండ్ ఉంది సారీ. ఇది తక్కువ బడ్జెట్లోనే గ్రాండ్ కనిపించడానికి బెస్ట్ ఆప్షన్ ఏదన్నా ఉందంటే ఈ సారీసే బ్రదర్.
ఈ పట్టు శారీసే మేడం.
ఎవరికైనా కానివ్వండి మీకు.
ఈ పట్టు శారీస్లో మీకు వన్ ల్యాక్ వరకు దొరుకుతాయి మేడం ఇవి శారీస్. ఏమంటే దాని బంగారు నెత్తి ఉంటుంది.
ఓకే
ఇంకోటి ఏమంటే వీవింగ్ ఖర్చు ఖర్చు ఎక్కువ పడుతుంది అనమాట. అందుకని చెప్పేసి కొద్ది కాస్ట్ ఎక్కువ అనమాట.
ఓకే
దీంట్లో మనకి పట్టు శారీస్లో ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట.
ఎయిట్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
మన దగ్గర సాఫ్ట్ సిల్క్ శారీస్ కూడా ఉన్నాయి మేడం. సాఫ్ట్ సిల్క్ శారీస్ మీకు ఫోర్టీన్ హండ్రెడ్ అలా అమ్ముతారు సింగిల్ శారీ.
మనం
నా దగ్గర రెండు saris fourteen hundred madam.
ఓ one plus one.
Fab one plus one. Quality కూడా చాలా బాగుంటుంది. పాలిస్టర్ మిక్స్ వస్తాయి. మామూలుగా ఆఫర్ అంటే పాలిస్టర్ మిక్స్ అమ్మి ఏదో కస్టమర్కి ఏదో ఇది చేస్తారు, కానీ మనం అట్లా లేదు. క్వాలిటీ కూడా చూడండి, తీసుకుపోండి, మళ్ళీ నచ్చితేనే తీ వస్తారు, లేకపోతే రారు.
Okay
అందుకనే మేము కూడా కస్టమర్ ఇంకోసారి రావాలనే ఉద్దేశంతోనే ఆఫర్స్ అంటే రీజనబుల్ ఆఫర్సే, వాళ్ళకు కూడా ఇది ఆఫర్ అంటే రైట్ పెట్టచ్చు అనే ఉద్దేశం రావాలన్నమాట. అందుకని చెప్పేసి offers కూడా చూసిస్తాం.
okay ఓకే సో వీటిలో కలర్స్ చూడండి ఒకసారి, కలర్స్ చూపించండి నవీన్ గారు. అలాగే ఇవి ఎన్ని పీసెస్ ఉన్నాయంటే అంటే హోల్సేల్ అని చెప్పాం కదా, ఒక వంద శారీస్ కావాలి, ఒక యాభై శారీస్ కావాలన్నా కూడా మీరు ఇవ్వగలరా అండి?
ఇస్తాం మేడం.
ప్రొడక్షన్ అయితే ఉంది మన దగ్గర.
అవును మేడం, అవును మేడం,
చూడండి సేమ్ ప్రైస్ అండి, హోల్సేల్ రిటైల్ అంతా కూడా ఒకటే ప్రైస్. ఎందుకంటే వీళ్ళకి ఆల్మోస్ట్ పడే రేటే అంత అనుకుంటా నాకు తెలిసి, reason పెట్టుకుంటారు అంతే.
అంతే madam. Fifty rupees sixty rupees పెట్టుకుంటాం మేడం మార్జిన్, అంతే
సో సింగిల్ శారీ తీసుకున్నా పదహైదు వందలే, హోల్సేల్ తీసుకున్నా పదహైదు వందలే. సో ఇందులో అయితే ఏం ఉండదు మార్జిన్. బట్ ఏంటంటే కస్టమర్లు అందరూ ఇష్టపడుతున్నారు, వాళ్ళందరికీ అందించాలని పెట్టడం తప్పితే నాకు తెలిసి దీంట్లో ఏం ఉండకపోవచ్చు.
అంతే మేడం.
అండ్ నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. సో నెక్స్ట్ శారీ ఇందాక చెప్పారు మీరు సాఫ్టీస్లో సో ఫోర్టీన్కి టూ ఇస్తున్నామని.
అవును మేడం, అవును మేడం, ఫోర్టీన్కి.
సో అవి చూద్దామా ఇప్పుడు.
Okay madam.
So చూడండి మొత్తం సాఫ్టీస్ అండి. సో ఇవి కూడా మనకు చాలా వరకు వెయిట్ అయితే మనకు మేనేజబుల్ వెయిట్ అనమాట, ఎక్కువ వెయిట్ అయితే సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ అలా వస్తుంది శారీ. ఇందులో మీకు ఏంటంటే సింగిల్ శారీ మనకు ఎంత తక్కువ ఉన్నా కూడా థౌసండ్ రూపీస్ ఉంది బ్రదర్. ఎంత ఆఫర్ పెట్టినా వెయ్యి రూపాయలు ఈజీగా ఉంది.
లేదు మేడం, ఇంకా తక్కువే ఉంటుంది మేడం, ఇంకా తక్కువే.
ఇంకా తక్కువేనా?
అవును మేడం,
అంటే బేసిక్గా నేను బయట మార్కెట్లో వాళ్ళు ఎంత ఆఫర్ పెట్టినా కూడా వెయ్యి రూపాయల కంటే తక్కువ ఇవ్వరు.
అవును మేడం, అంతే మేడం.
మీరు ఫోర్టీన్ హండ్రెడ్కి ఫోర్టీన్ హండ్రెడ్కి టూ అండి.
టూ మేడం,
సింగిల్ తీసుకుంటే బ్రదర్ నైన్ హండ్రెడ్ వస్తుంది.
సింగిల్ తీసుకుంటే నైన్ హండ్రెడ్ పడుతుంది మేడం.
సారీ ఓపెన్ చేద్దాం ఒకసారి.
ఓకే.
సో చూడండి, సో ఫ్యాబ్రిక్ కూడా మీకు ఏంటంటే మీకు ఇందాక ఏదో చెప్పారు కదా వీవింగ్ కూడా ఏదో డిఫరెంట్ ఉంటుంది అని,
అవును మేడం, అది పాలిస్టర్ మిక్స్ అవుతుంది మేడం. అది అది ఆఫర్ అని చెప్తారు, సెవెన్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్కి ఇస్తున్నారు అనమాట.
పాలిస్టర్ మిక్స్ వస్తుంది. ఓకే
అది కాదు మేడం, ఇది ఫ్యాబ్రిక్ ముట్టుకొని సాటిస్ఫై అయ్యి తీసుకుపోమంటాం కస్టమర్లకు కూడా.
ఓకే బాగుంది ఫ్యాబ్రిక్. డిజైన్స్ కూడా చూడండి ఒకసారి. శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. మీ కాంబినేషన్ కూడా డిఫరెంట్గా ఉంది ఒకసారి చూడండి. అండ్ గ్రాండ్ అనమాట. మనకు వద్దు పట్టు శారీస్ ఎక్కువ కట్టలేము, మనకు వెయిట్లెస్ లైక్ బార్డర్లో తక్కువ వచ్చేసి సింపుల్ బార్డర్ కూడా లేదు కదా బ్రదర్, బార్డర్లెస్ అని చెప్పొచ్చు యాక్చువల్గా కావాలంటే.
అవును మేడం, సింపుల్.
ఇలాంటివి కావాలంటే బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ కూడా మీకు వన్ మీటర్ పక్కా ఉంది ఇక్కడ చూడండి, ఇలా అయితే ఉన్నాయి.
ఇది బ్లౌజ్ మేడం,
సో ఫోర్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. అండ్ వీటిలో వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా చాలా అయితే ఉన్నాయి. మీకు డిస్ప్లేకి జస్ట్ పదహైదు శారీస్ ఏమో పెట్టాం అంతే, కానీ వీటిలో వందల స్టాక్ అయితే ఉంది.
కొన్ని చూపిస్తున్నాను మేడం,
మీకు హోల్సేల్లో కానీ రిటైల్లో కానీ సేమ్ కాస్ట్. అండ్ ఇంకొక విషయం తెలుసా, మూడు వేల రూపాయలు పర్చేస్ చేసిన వాళ్ళకి ఆన్లైన్ వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. డెఫినెట్లీ అండి, మీకు ఈ కలెక్షన్ చూస్తే మూడు వేల రూపాయలు మీకు టక్ టక్ అయిపోతుంది. ఒక రెండు శారీస్ కొంటే నాలుగు శారీస్ కొంటే అయిపోతుంది ఇంకా.
అయిపోతుంది మేడం.
సో ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది, మీకు కూడా మీకు కొంచెం సేవ్ అవుతుంది అమౌంట్ అయితే ఖచ్చితంగా. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. సో గైస్ నెక్స్ట్ బడ్జెట్లోనే ఇంకొక బ్యూటిఫుల్ శారీస్ టూ థౌజండ్ రూపీస్లో మనకు మూడు కొమ్మల శారీ అండి. సో మూడు కొమ్మల శారీ, నాలుగు కొమ్మల శారీ అని చెప్తున్నాము. ఏంటి వేదా గారు అని చెప్పేసి అడగచ్చు. నాకు కూడా జస్ట్ ఇప్పుడు తెలుసుకున్నా నేను. So three four colours use చేస్తే, అంటే ఒకే శారీలోనే మనకు త్రీ కలర్స్తో పోగు యూస్ చేసి మనం మగ్గం అనేది చేస్తారు కదా, దాన్ని మూడు కొమ్మలు అంటారు. మూడు అంటే మూడు, నాలుగు అంటే నాలుగు కలర్స్ అట్లా యూస్ చేస్తే అట్లా అంటారు అన్నట్లు. ఇంకా ఈ శారీ చూడండి. సో బాడీ పార్ట్ అంతా కూడా ఈ విధంగా వచ్చేసింది, చాలా వెయిట్లెస్ అయితే ఉంది. అండ్ బార్డర్ కూడా చూడండి, రెగ్యులర్గా కాకుండా డిఫరెంట్గా అయితే వచ్చేసింది. అండ్ పళ్ళు కూడా చాలా గ్రాండ్ లుక్ అండి ఇది. సో టూ థౌజండ్ రూపీస్ అండి ఇదైతే శారీస్. వీటిలో కూడా కలర్స్ అయితే మంచిగా ఉన్నాయి. ఇదంతా కూడా మనకు పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా బ్రొకెట్ బ్లౌజ్, ఈ విధంగా మనకు బ్రొకెట్ వచ్చేస్తుందండి. బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా అయితే ఉంది. ఈ శారీస్ మనకు చాలా వెయిట్లెస్ అండి. జస్ట్ మనకు I think నాకు తెలుసు three fifty four hundred grams కంటే ఎక్కువ ఉండవు. మనకు ఓన్లీ టూ థౌసండ్ రూపీస్లో ఇస్తున్నారండి. హోల్సేల్ రిటైల్ ఒకే ప్రైస్ అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే వీటిలో కలర్ ఆప్షన్స్ అన్ని ఇక్కడ ఇవన్నీ ఉన్నాయండి. చూడండి, డిజైన్స్ ప్రతిదీ మారుతుంది, కలరు మారుతుంది, బార్డర్ చేంజ్ అవుతుంది, అంతా అనమాట. కాపర్ వీవింగ్ కావాలంటే కాపర్ వీవింగ్ ఉంది, గోల్డ్ వీవింగ్ ఉంది, ఇలా అయితే ఉన్నాయన్నట్లు. ఇంకా ఓన్లీ టూ థౌసండ్ రూపీస్ అండి ఈ ఐటమ్ అయితే. నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి ఇప్పుడు. సో గైస్ చాలా మంది డిజైనర్ వేర్ చూపించండి అక్క అంటున్నారు కదా, గ్రాండ్ అండి. ఇంకా పార్టీ వేర్కి అండ్ మనకి ఏంటంటే అందరికీ కూడా సరిపోయే విధంగా అయితేనే గ్రాండ్లో ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ నుంచి మనకు సయ్యద్లో స్టార్ట్ అవుతాయి. ఈ విధంగా మీకు ట్వెల్వ్ హండ్రెడ్ స్టార్ట్ అవుతూ టూ త్రీ ఈ రేంజ్లో వెళ్తాయి. సారీ పళ్ళు పాట అంతా చూడండి ఎంత హెవీగా ఉంది. ఇదంతా కూడా మనకు థ్రెడ్ వీవింగ్ వచ్చింది అన్నట్లు. ఇంక సారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ పైన మొత్తం లీఫ్తో సూపర్గా అయితే ఉంది పళ్ళు పాటు. అండ్ శారీ అంతా కూడా ఇలా వస్తుంది. అండ్ మీకు బార్డర్ కూడా క్రాస్ బార్డర్ అండి. ఇక్కడ చూడండి, ఇలా చూడండి, క్రాస్ బార్డర్ స్టైల్ ఇది. ఇది చూడండి మొత్తం శారీ అంతా బాటిల్ గ్రీన్ కలర్. ఇంకా మీకు తెలుసు డిజైనర్ శారీస్కు రన్నింగ్ అయితే ఉంటుంది, కాంట్రాస్ట్ అయితే ఉండదు. మీకు రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది. రన్నింగ్ బ్లౌజ్ కూడా మీకు విత్ వర్క్ వచ్చింది చూడండి. ఇలా ఇలా బ్లౌజ్ అనమాట, ప్లెయిన్ వచ్చేసి నెక్కి మనకి ఈ విధంగా వర్క్ వచ్చింది. ఇలాంటి శారీస్ మన దగ్గర చాలా అయితే ఉన్నాయి సయ్యద్లో. ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ వీటిలో కొన్ని కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి, ఒకసారి చూడండి. జస్ట్ వీడియో కోసం చూపిస్తున్నాము. సో మీకు వర్క్ శారీస్లో భయ్యా మాకు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు కదా స్టార్టింగ్, సో చూపించండి మాకు అని చెప్పి వీడియో కాల్ చేయండి, ఖచ్చితంగా చూపిస్తాము. అలాగే స్క్రీన్ పైన నెంబర్ కూడా ఉంటుంది, ఫొటోస్ పెట్టమన్నా ఫొటోస్ పెడతారు, ఓకేనా. ఆన్లైన్లో తెప్పించుకోవచ్చు అండి ఇవి కూడా. అండ్ ముఖ్యంగా రంజాన్ నెలలో మాత్రం బాగా యూజ్ అవుతాయి. రంజాన్కి మళ్ళీ కొత్త స్టాక్ వచ్చినప్పుడు కూడా మళ్ళీ ఇంకోసారి వీడియో చేద్దాము. ఈ లోపు మీకు ఏదైనా ఫంక్షన్స్, పెళ్ళిళ్ళు, ఇప్పుడు ముస్లిమ్స్ పెళ్ళిళ్ళు మ్యారేజ్ సీజన్ కూడా ఉంది కాబట్టి ఇప్పుడు, సో ఒకసారి మీకు పెళ్ళి కావాలా, గ్రాండ్ శారీస్ కావాలన్నట్టయితే చూడొచ్చు, బడ్జెట్లో దొరుకుతున్నాయి సయ్యద్లో అయితే. సో గైస్ నెక్స్ట్ శారీస్ అండి. బ్రదర్ చెప్పండి ఏ బడ్జెట్లు ఇస్తున్నారు, ఏంటి స్పెషల్?
ఇది వచ్చి Triple nine madam.
Triple నైన్లో ఇస్తున్నారు.
ఓ అవును మేడం.
సో ఇది
దీంట్లో ఇంకోటి కూడా ఉంది madam, seven double nine
okay, అంటే ఇది ఫ్యాన్సీ టైప్లో, fancy Surat item, fancy item అండ్ మీకు టిష్యూతో వస్తుంది అనమాట.
fancy madam, Surat item madam ఇది. పట్టు type Surat item
మనకి ఇంకా పెట్టుబడులకి ఇంకా తక్కువలో కావాలి అంటే ఫ్యాబ్రిక్ డిజైను అంతా బాగుంది, కానీ మీరు మీరు అఫెక్ట్ చేసే ప్రైజెస్ అన్నీ ఉన్నాయి అని చెప్పడమే మనకి ఈ వీడియోలో చూపిస్తున్నాం. మనం సెవెన్ డబల్ నైన్ నుంచి ఉన్నాయి, ట్రిపుల్ నైన్ నుంచి ఉన్నాయి. ఇంకా మీరు పెట్టే కొద్దీ ఇంకా మీకు క్వాలిటీ అయితే మారుతూనే ఉంటుంది. బట్ ఈ వర్త్కి ట్రిపుల్ నైన్ వర్త్కి అయితే బాగుందండి. ఇది చాలా వరకు వెయిట్ లెస్ అయితే వస్తుంది. సో ఈ విధంగా అనమాట. సూరత్ ఐటమ్ సూరత్ ఐటమ్ అని చెప్పేసి బ్రదర్ కూడా చెప్పేశాడు. ట్రాన్స్పరెన్సీ ఏం పెట్టుకోదండి బ్రదర్, మీరు అన్నీ మొత్తం చెప్పేస్తున్నారు, బిజినెస్ అంతా ఓపెన్ చెప్పేస్తున్నారు.
అంతా ఓపెనే మేడం. ఇప్పుడు ఎందుకంటే ఓపెన్ అయిపోయింది మేడం బిజినెస్, యూట్యూబ్ వచ్చిన తర్వాత ఓపెన్ అయిపోయింది అనమాట బిజినెస్ ఇంకా.
అవునవును అదే. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. బ్రొకెట్ బ్లౌజ్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా చూడండి చక్కగా వర్క్ వచ్చేసింది. Triple nine. And దీంట్లో మనకు కలర్స్ కూడా మీకు చాలా అయితే అవైలబిలిటీ ఉంది. డిజైన్ మారుతుంది, కలరు మారుతుంది చూడండి, ఇవన్నీ కూడా అనమాట. సో చూసారా మొత్తం ఇట్లా ఉన్న కలర్స్ అండి. ట్రిపుల్ నైన్ అండి ఇదైతే ప్రజెంట్ ఈ శారీ వచ్చేటప్పటికి. అండ్ ఎవ్రీ సింగిల్ శారీ కూడా మేము కొరియర్ అయితే పంపిస్తారు బ్రదర్ అయితే. నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ శారీ అండి మీకు ఫ్యాన్సీలో ఉంటుంది, అలాగే ట్రెడిషనల్ వేర్లో కూడా ఉంటుంది అన్నట్లు. ఇంకా మీకు ఆర్గాంజా టైప్లో వచ్చింది కదా శారీ, చాలా వెయిట్లెస్.
అవును మేడం,
ఆర్గాంజా పైన ఈ విధంగా వర్క్. అలాగే మీకు బార్డర్ చూసుకుంటే మనకు కంచి స్టైల్ బార్డర్ వస్తుంది చూడండి. ఈ విధంగా గ్రాండ్గా ఉంటుంది, ట్రెడిషనల్ లుక్ ఉంటుంది. అలాగే మీకు ఫ్యాన్సీ లుక్ కూడా. అండ్ బ్లౌజ్ చూడండి ఇలా ఉంటుంది, ట్రెడిషనల్ లుక్ ఉంటుంది చూడండి. ఎంత ఎథనిక్గా ఉంది ఇదైతే బ్లౌజ్ అండి, ఎంత గ్రాండ్గా ఉందో చూడండి, మొత్తం అంతా బుటీస్తో. అలాగే మీకు పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా మీకు చూడండి షార్ట్ పళ్ళునా పళ్ళునా ఓకే.
ఇది పళ్ళు మేడం, ఇది పళ్ళు
సో రివర్స్లో తీసాము, ఇలా చూపిస్తాను నేను మీకు చూడండి. బా వెయిట్లెస్ ఉంది బ్రదర్, చాలా వెయిట్లెస్ ఉంది.
చాలా వెయిట్ లెస్ ఉంది, ఫ్యాన్సీ మేడం.
షార్ట్ పళ్ళు ఉండి రన్నింగ్ వచ్చేసి మనకు పళ్ళు వచ్చి షార్ట్ వచ్చేస్తుంది. ఎంత పడతాయి బ్రదర్ మనకి ఇవి?
ఇది వచ్చి మీకు థౌజండ్ నైంటీ నైన్ వస్తుంది
Thousand ninety nine, thousand nine ninety nine, two eleven hundred, one zero double nine అప్పుడు వన్ జీరో డబల్ నైన్ అండి.
అంతే, eleven hundred madam. అవును మేడం,
సో మీకు కలర్స్ చూడండి ఒకసారి, అందులో ఫైవ్ కలర్స్ అయితే కలర్ చార్ట్ అయితే ఉంది. కలర్ చార్ట్ కూడా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. మీకు బాటిల్ గ్రీన్ కావచ్చు, బ్లూ కావచ్చు, మీకు మెరూన్ కావచ్చు, లైట్ ఆరెంజ్, మంచి కాంబినేషన్ అయితే ఉందండి. మంచి ట్రెడిషనల్ వేలో క్లాస్ లుక్ అయితే ఉంటుంది. వన్ జీరో డబల్ నైన్ మాత్రమే. సారీ చూడండి, ఈ విధంగా స్క్రీన్ షాట్ తీయండి. వన్ జీరో డబల్ నైన్ మాత్రమే. ఫైవ్ కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. స్క్రీన్ పై నెంబర్కి వాట్సాప్ చేయండి, ఆన్లైన్లో తెప్పించుకొని హ్యాపీగా మీ సెలబ్రేషన్ని రెట్టింపు చేసుకోండి. నెక్స్ట్ ఐటమ్ అండి, కుప్పడంలో సాఫ్ట్లో మీకు ఈ విధంగా హెవీ వర్క్ వచ్చేస్తుంది అనమాట. మొత్తం అంతా కూడా చూడండి, డిజైన్ కానివ్వండి, మ్యాంగో ఎల్లో అనమాట, పింక్ కాంబినేషన్ హైలైట్గా ఉంది. ఇది వచ్చేసి మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ range,
అవును మేడం. ఇది దీంట్లో వచ్చి original first copy one lakh madam, దాంట్లో ఇది కాపీ అనమాట.
one lakh ఓకే ఫిఫ్టీన్ వస్తుంది.
ఇది ఫిఫ్టీన్ వస్తుంది మేడం.
ఫిఫ్టీన్ హండ్రెడ్లో కుప్పడం పట్టు అండి ఇది. సో వీటిలో మీకు కలర్ ఆప్షన్స్ కూడా చాలానే ఉన్నాయి. శాంపుల్ కూడా చూపిస్తున్నాము. కలర్ అయితే చాలా బాగుంది అండ్ క్వాలిటీ కూడా చూడండి సాఫ్ట్గా. ఫిఫ్టీన్ హండ్రెడ్కి డెఫినెట్లీ వర్త్. మనకి ఇది almost three thousand four thousand వరకు కూడా పోతుంది కదా బ్రదర్.
అవును మేడం, పోతాయి మేడం.
అంటే ఈ క్వాలిటీ చూస్తే మీకు ఫోర్ థౌసండ్ అనగానే అవును బా క్వాలిటీ కూడా బాగుంది పెట్టొచ్చులేమ్మా అని చెప్పి కొనుక్కునేస్తారు చాలామంది.
అవును మేడం. శారీస్ ఇవి పట్టు అంగట్లలో ఏం చేస్తారంటే అంతా మిక్స్ చేసి అమ్ముతారు మేడం, మిక్స్ చేస్తారు మేడం.
అవును నెక్స్ట్ చేస్తారు. అవును, అప్పుడు ఏది పట్టో ఏది కుప్పడమో ఏది అనేది మనకు తెలియదు అన్నట్లు కనుక్కోలేరు.
కానీ మన దగ్గర అట్లా జెన్యున్. అంటే కొంతమంది కనుక్కుంటారు, కొంతమంది కనుక్కోలేరు మేడం.
అదే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి సయ్యద్లో వచ్చేటప్పటికి. దీంట్లో కలర్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. సో గైస్ శారీస్ మీకు ఇప్పుడు కంప్లీట్గా ట్రెడిషనల్ ఎథనిక్లో చూపించాము, ఎందుకంటే మాఘమాసం కాబట్టి మీకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అని. ఇంకా కూడా మనకు ఇక్కడ డైలీ వేర్లో టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి కూడా స్టార్ట్ అవుతాయి. ఇంకా డైలీ వేరు కాటన్ శారీస్ అన్నీ ఉన్నాయి మన దగ్గర, ఫ్యాన్సీ, ఇంకా catalogue saris and designer wear కూడా మన దగ్గర చూసాం కదా, పెళ్లి రిసెప్షన్ శారీస్ కూడా ఇవన్నీ కూడా ఉన్నాయండి.
అవును మేడం, అన్నీ ఉన్నాయి మేడం.
సో మనం ఎవ్రీ మంత్ ఒకసారి అలాగ అప్డేట్ ఇస్తూనే ఉందాం. అలాగంతా అది కూడా మీ చేతిలో, మీరు మంచి రెస్పాన్స్ ఇస్తే అండ్ మేము కూడా మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటాం అన్నట్లు ఇంకా ఇద్దామండి, సరేనా?
అంతే మేడం.
సయ్యద్ టెక్స్టైల్స్ నుంచి బత్తలపల్లిలో టాప్స్ ఒకటైతే శారీస్ అయితే ఇంకొక రేంజ్లో అయితే ఉన్నాయండి. అన్నీ కూడా ఇవి కాకుండా మీకు షర్ట్స్ లైక్ కిడ్స్ వేర్లో కూడా దొరుకుతున్నాయి అన్నీ కూడా. సో వచ్చి చూడండి, మీకు నచ్చుతాయి, డెఫినెట్లీ కొనుక్కుంటారు కూడా. సో డెఫినెట్లీ అండి, ఒకసారి కొనాలన్న వాళ్ళు ఇందాక బ్రదర్ చెప్పినట్టు రెండు మూడు అయితే కొంటారు అనమాట, ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. సో గైస్ thanks అందరికీ కూడా, ప్రతి ఒక్కరికి కూడా లాస్ట్ వరకు వీడియో చూసినందుకు. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకున్నాం. Thank you brother, మంచి కలెక్షన్ చూపించారు.
okay
నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే డబుల్ ట్రిపుల్ టైం నాకు సాటిస్ఫాక్షన్ చేసి పంపిస్తున్నారు. కస్టమర్ కూడా అట్లే సాటిస్ఫై వెళ్తారు నాకు తెలిసి.
అవును మేడం.
ఓకే,
ఒకసారి వస్తే మేడం రిటర్న్ మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తీసుకుపోతారు మేడం. కాస్ట్ కూడా రీజనబుల్లే ఉంటుంది మేడం.
రీజనబుల్లో ఉన్నాయి. అవును అవును రీజనబుల్లో ఉన్నాయి. సో ఎందుకంటే మీరు చెప్పినట్లే విలేజెస్ చుట్టుపక్కల పల్లె వాళ్ళకు ఎక్కువ డబ్బులు పెట్టలేరు కూడా వాళ్ళు.
అవును మేడం, అవును మేడం.
ఏం పెడతాం బట్టల కింద అనుకుంటాం, కానీ అందరికీ కూడా మీకు అందరికీ కూడా అందుబాటు ధరలు అయితే ఉన్నాయండి. Thank you so much. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు. వచ్చి సపోర్ట్ చేయండి, ఆన్లైన్లో కూడా తెప్పించుకొని ఎంజాయ్ చేయండి. Bye bye.